దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. మనం గమనించినట్లయితే గనక మోషే యొక్క మాటలను పలుకుతూ ఉన్నాడు. మోషే ఎందుకు ఈ మాటను చెప్పాడంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవుని యెహోవాని దేవుడుగా కలిగి ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఆ యొక్క దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల నడు మధ్యలో అనేకమైన కార్యాలను చేశాడు. సాహస కార్యాలను, బలము కలిగిన కార్యాలను, అంత మాత్రం కాకుండా గొప్ప గొప్ప కార్యాలను ఇశ్రాయేలు ప్రజల మధ్య దేవుడు జరిగించడం ఉంది. కాబట్టి అందుకే అంటున్నాడు మోషే, అటువంటి గొప్ప కార్యాలు చేసినటువంటి దేవుని కలిగినటువంటి నీ భాగ్యము ఎంత గొప్పది అనేసి ఆ యొక్క మోషే ఇశ్రాయేలు ప్రజలను చూసి అంటున్నాడండి. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, అటువంటి దేవుని కలిగినటువంటి నీ భాగ్యం ఎంత గొప్పది. ఇంకా చెప్పాలంటే మన భాగ్యము కాదు కానీ, మన ధన్యత ఏమో కాదు కానీ, మనము చేసినటువంటి ఆ యొక్క మంచి కార్యాలు పుణ్యకార్యాలు కాదు కానీ, నిజముగా దేవుణ్ణి మనము కలిగి ఉండామని అంటే అది కేవలము ఆయన యొక్క ఉచితమైనటువంటి కృప. అది మన గొప్పదనమో, మన భాగ్యమో, లేకంటే మన మంచితనమో వేరే ఏమీ కాదు కానీ కేవలము దేవుని యొక్క కృప వలన మాత్రమే మనము ఆయన్ను దేవుడిగా కలిగి ఉన్నాం. ఆయన మన మీద కృప చూపిస్తున్నాడు కాబట్టి, ఆయన మన మీద దయ చూపించాడు కాబట్టి, నీవు నీ తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నీ నీ ఆయన నీ కన్నులను చూచి ఉన్నాడు కాబట్టి, నిన్ను చూచి ఉన్నాడు కాబట్టి, ఆ యొక్క మహాకృప వలన నిజముగా నువ్వు భాగ్యము పొందుకొని ఉన్నావు. ఏమ భాగ్యం అంటే ప్రభువుని దేవుడుగా కలిగి ఉన్నావండి. కాబట్టి ఒకటి గుర్తించుకోండి, ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజల మధ్య దేవుడు చేసిన అద్భుతాలను నీ మధ్యలో కూడా చేయడానికి ఆయన శక్తి కలిగిన దేవుడు. ఇశ్రాయేలు ప్రజల మధ్యలో చేసిన ఆశ్చర్యమైన కార్యాలను, బహుబలమైనటువంటి కార్యాలను నీ మధ్యలో కూడా చేయుటకైనా సర్వశక్తిమంతుడు. కాబట్టి నిజముగా ఆ దినాలలో ఇశ్రాయేలీలు ఎంత గొప్ప భాగ్యవంతులు, నీవు కూడా అంతే గొప్ప భాగ్యవంతుడవు. పరిశుద్ధుడా యేసయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. కనికరించండి, కృప చూపించండి. ఈ మాటలు దీవించి ఆశీర్వదించవలసిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.